స్వతంత్రం వచ్చిన తర్వాత దాదాపు 75 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కేవలం 11 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటే, గౌరవ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో కొత్తగా 17 మెడికల్ కాలేజీలు తీసుకుని వచ్చి 8,500 కోట్ల రూపాయలు దీన్ని ఖర్చు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని కాలేజెస్తో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా ఆయా ప్రాంతాల్లో ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకొని 8,500 కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి ముందడుగు వేసి 2024 మేము ప్రభుత్వంలోంచి దిగిపోయేటువంటి సమయానికి 7 కాలేజీలు పూర్తి చేసి, 5 కాలేజీలు అడ్మిషన్లు పూర్తి చేసి, మిగిలినటువంటి 10 కాలేజీల్లో నిర్మాణ స్థాయిలో ఉన్నటువంటి వాటిని ఇప్పుడు మొన్న వచ్చినటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. దాన్ని నడపాల్సింది పోయి ఏ రకంగా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టాలని చెప్పి తద్వారా పెద్ద పెద్ద స్కాములకి తావు తీసినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. గడిచినటువంటి అక్టోబర్ మాసంలో జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం మెడికల్ కాలేజ్ నిర్మాణంలో ఉన్నటువంటి కాలేజ్ పర్యటనకు వచ్చినప్పుడు, పరిశీలనకు వచ్చినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అందరూ కూడా కలిసి ప్రజల నుంచి మద్దతు కూడగట్టాలి, ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో చేపట్టినటువంటి ఒక ఉద్యమం ఏ రకంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిందో చూశారు. దాదాపు కోటికి పైచీలకు సంతకాలని 26 జిల్లాల వ్యాప్తంగా సేకరించి రేపు వాటన్నిటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్ర గవర్నర్ గారిని కలిసి ప్రభుత్వం మీద ప్రజలకు ఉన్నటువంటి వ్యతిరేకతను తెలియపరిచేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం. మీరు తీసుకున్నటువంటి నిర్ణయమే తప్పు అని చెప్పి ఒక పక్క చెప్తా ఉంటే, ప్రతిపక్షంగా మేం చెప్తా ఉన్నాం, ప్రజలు చెప్తా ఉన్నారు, ప్రజా సంఘాలు చెప్తా ఉన్నాయి, రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన ప్రతిపక్షాలు చెప్తా ఉన్నాయి. ఎంతమంది చెప్పినా సరే దున్నపోతు మీద వాన కురిసినట్టుగా పట్టించుకోనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. పైపెచ్చు దాన్ని సమర్థించుకునేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. వారు కరెక్ట్ అన్నారు, వీరు కరెక్ట్ అన్నారు అన్నటువంటి మాటలు ఇంకా తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. ఏ రకంగా గడిచినటువంటి ఈ కార్యక్రమాన్ని, ఈ ప్రైవేట్ పరం చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం టేకప్ చేసి ప్రభుత్వం సేకరించినటువంటి భూములు, ప్రభుత్వం నిర్మాణం చేసినటువంటి భవనాలు, ప్రభుత్వం కేటాయించినటువంటి నిధులు ఇప్పటికే కొంతమేర కేటాయించి నిర్మాణాలు ప్రారంభించి భూములు సేకరించి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవన్నీ తలపెట్టేటువంటి కార్యక్రమం చేస్తే వీటన్నిటిని తీసుకుని గంపగుత్తుగా తీసుకెళ్లి ఒక ప్రైవేట్ వాడి చేతిలో పెట్టాలనేటువంటి కార్యక్రమం చాలా శోచనీయం. ఇది పెద్ద స్కామ్ అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. దీనికి తోడు మళ్ళీ 2 సంవత్సరాల పాటు వాటి టీచింగ్ స్టాఫ్కి అంతటికీ కూడా జీతాలు కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది అనేటువంటి మాట కొత్తగా చెప్పడం అనేటువంటిది అంటే ఎంత పెద్ద స్కామ్కి వీరు ముందుకొచ్చారో, దీని వెనకాతల ఎంత పెద్ద లాలూచి ఉందో అనేటువంటిది కూడా కనబడతా ఉంది. ఒక టీచింగ్ హాస్పిటల్ కానీ లేదా ఒక కాలేజ్ దాదాపు ఒక 500 సీట్లతో ఉన్నటువంటి ఒక కాలేజీని నడపాలంటే ఆన్ అండ్ యావరేజ్ సంవత్సరానికి అయ్యేటువంటి ఖర్చు స్టాఫ్కి దగ్గర 5 నుంచి 6 కోట్ల రూపాయలు. అంటే ఒక కాలేజీకి సంవత్సరానికి అయ్యేటువంటి ఖర్చు 60 కోట్ల రూపాయలు. అంటే 2 సంవత్సరాలకి దాదాపు ఒక కాలేజీకి అయ్యేటువంటి ఖర్చు 120 కోట్ల రూపాయలు. అంటే 10 కాలేజీలకి ఒక కాలేజీకి 120 కోట్ల రూపాయలు చెప్పినా 1200 కోట్ల రూపాయలు ప్రైవేట్ వాళ్ళకి మేము చెల్లిస్తాం అనేటువంటి మాట బరితెగించి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉందనంటే దీని వెనకాతలు ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో, దీని వెనకాతలు ఉన్నటువంటి దీని మీద ఎంత కిక్ బ్యాక్స్ అనేటువంటివి ఈ ప్రభుత్వ పెద్దలు దీని నుంచి తీసుకుంటా ఉన్నారో అనేటువంటిది చాలా క్లియర్గా అర్థమవుతా ఉంది. ఈరోజు జరుగుతున్నటువంటి కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా దాన్ని సమర్థించుకునేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. పీపీపీ అంటే ప్రైవేట్ పరం కాదు. పీపీపీ అంటే ప్రైవేట్ పరం కాకపోతే ఏంటి చెప్పండి? ప్రభుత్వం భూములు, ప్రభుత్వం సేకరించినటువంటి భూములు, ప్రభుత్వం నిర్మాణం చేసినటువంటి భవనాలు, వీటన్నిటిని తీసుకుని వెళ్ళి అన్ని సేకరించి తీసుకుని వెళ్ళి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడితే దీన్ని ప్రైవేట్ పరం కాకపోతే ఏమంటారు చెప్పండి? దీనికి తోడు ఒక ఈ ప్రైవేట్ వారికి కాలేజీలే కాదు, విశాఖపట్నం లాంటి కాస్ట్లీయెస్ట్ సిటీస్లో విలువైనటువంటి భూములు తీసుకుని వెళ్ళి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడతా ఉన్నారు. వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు కారుచౌకగా వారి చేతిలో పెడతా ఉన్నారు. ఈ ప్రభుత్వం 18 నెలల కాలంలో పూర్తిగా వ్యవసాయం ప్రైవేట్ పరం, విద్య ప్రైవేట్ పరం, వైద్యం ప్రైవేట్ పరం, ఆరోగ్యశ్రీ బకాయిలు, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు బకాయిలు. పైపెచ్చు ఇప్పుడు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు అంటారు, ఎంత కష్టపడి పనిచేసినా అవుట్పుట్ రావట్లేదు, ప్రజలు మనం మెచ్చుకుంటారు. ఎందుకు మెచ్చుకుంటారు మిమ్మల్ని? ఏం చేశారని మెచ్చుకుంటారు? వ్యవస్థల్ని ప్రైవేట్ పరం చేయడానికి చేశారని చెప్పి మెచ్చుకుంటారా? లేదా ఇచ్చినటువంటి హామీలు గాలికి వదిలేశారని మెచ్చుకుంటారా? లేదా మీ పబ్లిసిటీ కోసం ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెడుతున్నందుకు మెచ్చుకుంటారా? ప్రభుత్వం చేయాల్సినటువంటి కార్యక్రమాలు ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టినందుకు మెచ్చుకుంటారా? మీ మాటలు చూస్తుంటే చివరికి ఇంకా ఇది కూడా నా ప్రభుత్వం కూడా నడపడం నా వల్ల కాదు, ఇది కూడా ఎవరన్నా ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడదాం అనుకునేటువంటి ఆ మాటను కూడా మీరు త్వరలో చెప్పినా ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇప్పటికీ 15 డిపార్ట్మెంట్లకి ఈరోజు 17వ తారీఖు నేటికి రాష్ట్రంలో 15 డిపార్ట్మెంట్లకి జీతాలు చెల్లించలేదు. దాదాపు 2,66,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. చేసినటువంటి అప్పుకి అయితే అసెట్స్ అన్నా ఉండాలి, లేదా వెల్ఫేర్ ద్వారా ప్రజల్లోనన్నా ఉండాలి. అటు ప్రజల్లోని లేదు డబ్బు, ఇటు అసెట్స్ లోన్ రూపంలోనే ప్రభుత్వం దగ్గర లేదు. మరి డబ్బు అంతా ఏమైనట్టు?
ఇవన్నీ కూడా అవుట్పుట్ అంతా కూడా ఎక్కడి నుంచి వస్తుంది? మీకు మంచి పేరు ఎక్కడి నుంచి వస్తుంది? నాకు తెలిసి ఈ దేశంలో కేవలం ఒక ప్రభుత్వం ఏర్పాటైనటువంటి 18 మాసాల్లోనే ఎంత వ్యతిరేకత వచ్చింది అన్నటువంటి మాట ఒక ముఖ్యమంత్రి చెప్పడం అనేటువంటిది నాకు తెలిసి బహుశా ఇదే మొదటిసారి. ఆ మాట చెప్పేటువంటి పరిస్థితి వచ్చిందంటే మీ తాలూకా చేతకానితనం. మీరే చెప్తారు, మంత్రులు పనిచేయట్లేదు, శాసనసభ్యులు పనిచేయట్లేదు, అధికారులు పనిచేయట్లేదు, లా అండ్ ఆర్డర్ ఎక్కడ కూడా సరిగ్గా పనిచేయట్లేదు. మరి ఏది పనిచేయనప్పుడు అవుట్పుట్ ఎక్కడి నుంచి వస్తుందండి ముఖ్యమంత్రి గారు? మీరు ఇన్పుట్ ఏమో మీ కొడుకు ఇస్తారు, అవుట్పుట్ ఏమో మార్కెటింగ్ ద్వారా మీ కొడుకు నుంచి అవుట్పుట్ చూడాలని చెప్పి చూస్తారు. ఇంకా మిగిలినటువంటి ప్రజలకు ఏదైనా చేస్తే అవుట్పుట్ అనేటువంటిది వస్తుంది. తండ్రి కొడుకులు ఏదైనా ఒకరికొకరు ఏదైనా చేసుకుంటే కొడుకు ఏమొస్తుంది, ప్రజలకు ఏమొస్తుంది? సో ఇవన్నీ కూడా గమనించి అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ పెద్ద ఎత్తున ఈ ఉద్యమం జరిగింది. 2 మాసాల పాటు సాగింది. పెద్ద ఎత్తున కోటి పైచిలుకు సంతకాలు సేకరించాం. ఈ ఒక్క ఉద్యమే మీకు ఉదాహరణ. ప్రజల్లో మీ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతకి ఏ స్థాయిలో ఉందని చెప్పడానికి మొన్న జరిగినటువంటి కోటి సంతకాల సేకరణ ఒక పెద్ద ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుకనే వీటన్నిటిని కూడా రేపు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రేపు ఉదయం 10 గంటలకి మన జిల్లా రాష్ట్ర కార్యాలయం నుంచి ఇక్కడి నుంచి మన గవర్నర్ గారి బంగ్లాకు పంపిస్తాం. రేపు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రేపు సాయంత్రం 4 గంటలకి గవర్నర్ గారు కూడా రాష్ట్ర ముఖ్య నాయకులందరూ కూడా వారి నేతృత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో కలిసి ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, ఈ ప్రైవేట్ పరం చేసేటువంటి ఈ ఆలోచనని ఈ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేయబోతా ఉన్నాం. ప్రజల తాలూకా ఒక ఆకాంక్షగా, ప్రజల తాలూకా కోరికగా, ప్రజల తాలూకా డిమాండ్గా రేపు గవర్నర్ గారిని కలిసి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ విషయాన్ని వారు ముందు పెట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Thank you.
నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో Chandrababu Naidu గారు ఏ విధంగా మెడికల్ కళాశాలల్ని ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పడానికి ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే,